అయ్యా ప్రధానమంత్రి మోడీ గారు, మాకు ఒక చిన్న డౌట్ ఉంది. మీ ప్రియమిత్రుడు ఆదానీ గారు ఒక పెద్ద గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఓనరు. ఆయన ఇంత తొందరగా, అంటే మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంత తొందరగా ఎన్ని లక్షల కోట్ల ఆస్తులు ఎట్లా సంపాదించాడు అనేది చాలా పెద్ద డౌట్గా ఉంది అందరికీ, దేశ ప్రజలందరికీ కూడా. మీరు ప్రధానమంత్రిగా తీసుకున్నప్పుడు ఆయన బ్యాలెన్స్ షీటు ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఉండింది. ఈరోజు ఆయన పది లక్షల కోట్ల ఆస్తులకి ఏ రకంగా ఎదిగాడనేది మా ప్రశ్న. అంటే ఇప్పుడు మామూలుగా నోబెల్ అనే ఒక శాస్త్రవేత్త ఒక గన్ పౌడర్ కనుక్కొని ధనవంతుడయ్యిండు. అట్లాగే మైక్రోసాఫ్ట్ నేత ఆయన ఒక మంచి సాఫ్ట్వేర్ ఇన్నోవేషన్ చేసి ధనవంతుడయ్యిండు. మరి ఆదాని గారు ఏమి ఇన్నోవేషన్ చేశారనేది మాకు ఒకటి అర్థం కావటం లేదు. అంటే మీ సపోర్ట్తోనే, అంటే మీ యొక్క హెవీ సపోర్ట్ తోని ఆ రకంగా అతను అన్నన్ని లక్షల కోట్ల ఆస్తులు సంపాదించడం అనేది చాలా క్లియర్ గా కనబడుతుంది. ఎందుకంటే మీరు అవుట్ ఆఫ్ the way వెళ్ళి గవర్నమెంట్ ఆస్తులను అప్పచెప్పడాలు, గవర్నమెంట్ కాంట్రాక్టర్స్ అప్పచెప్పడాలు, రూల్స్ కు విరుద్ధంగా కూడా వెళ్ళి అప్పచెప్పడాలు ఇవన్నీ కనబడుతున్నవి. అయితే ఇందులో ఆ మరి మీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళకి, మీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి, మీ సిబిఐ వాళ్ళకి ఇందులో వీరు సంపాదించిన ఆస్తుల క్రమంలో ఏమి తప్పులు చేయలేదా? అంటే మేము ఎక్కడ చూసినా కానీ మీరు వాషింగ్ పౌడర్ నిర్మాలాగా రాజకీయ నాయకుల్ని మీ పార్టీలో చేర్చుకోవడానికి ఈడీల్ని ఈడీతో భయపెట్టిస్తున్నారు, సిబిఐతో భయపెట్టిస్తున్నారు, వాళ్ళని కన్వర్ట్ చేసుకుంటున్నారు. మరి వీరికి ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు సంపాదించే క్రమంలో ఎక్కడ వీళ్ళు తప్పులు చేయలేదా? మరి మీ ఈడీకి వీళ్ళకి తప్పులు ఏం దొరకడం లేదా? ఇది మా ప్రశ్న. అంటే దీంట్లో ఇదొక రకమైనటువంటి అవినీతి అనేది మాకు అర్థమవుతుంది.